హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కిచెన్ టూర్ చేయబోతున్నానండి. మా ఫ్రెండ్ది అన్నమాట. తను నాకంటే టూ ఇయర్స్ సీనియర్ అండి. తన ప్లానింగ్ నాకు బాగా నచ్చింది, మీకేమన్నా యూస్ అవ్వచ్చు అనేసి నేను వీడియో తీస్తున్నాను. ఇది వచ్చేసి చెక్క అండి. మొత్తం చెక్కతో ఈ విధంగా తయారు చేసుకున్నది. మెట్ల కింద మెట్లు వచ్చి ఉంటాయన్నమాట. మెట్ల కింద కిచెన్ని ఏర్పాటు చేసుకుంది. ఇది చాలా సంవత్సరాలదండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంక కొద్ది రోజుల్లో ఇల్లు కట్టాలన్నది తన ప్లానింగ్. నాకు మెయిన్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, తను ఒక్కొక్కటి పెట్టుకునే విధానం కానివ్వండి, అంటే ప్లానింగ్ మెయిన్ తక్కువ ప్లేస్లో ఎంత బాగా యూస్ చేసుకున్నది అనేసి. గోడని ఎక్కడా ఖాళీగా ఉంచలేదండి. ఇది చూడండి, ఒక శీల కొట్టేసి దానికి చాట్లు అవన్నీ కూడా తగిలిచ్చేసి ఇస్త్రాకులు అవన్నీ ఎప్పుడు స్టోరేజ్ ఉంటాయండి. టీ కప్పులు అవన్నీ అట్టపెట్టెలల్లో అది చూడండి ఇస్తరాకులు. ఒక చిన్న చెక్క కొట్టేసిందండి పైన. చెక్క కొట్టేసి ఒక స్టాండ్ మాదిరిగా రేకుల షెడ్ అండి. యాక్చువల్గా రేకులు వచ్చి ఉన్నాయి. రేకుల కింద ఎంత ప్లానింగ్గా పెట్టుకున్నదో ఒక చెక్క కొట్టేసి అక్కడంతా కొన్ని సామాను మెయింటైన్ చేస్తుంది. ఆ కింద చూడండి, ఒక పెద్ద లావులా లావుగా ఉండే మందపాటి ఒక శీల కొట్టేసి లావుగా ఉండే బాండలి, పెద్ద బాండలి ఫస్ట్ తగిలిచ్చిందండి హ్యాండిల్ లాగా. దాని మీద నాలుగైదు బాండలు పెట్టేసి ఉంది చూడండి. వడసిబ్బి అంటారు కదా, వడసిబ్బి బాండలు అన్నీ ఒక స్టాండ్లో ఒక సెట్టుగా పెట్టేసింది. ఏది కావాల్సి ఉంటే అది టక్కని తీసుకునేటట్టుగా. తన ఇంట్లో అన్నీ ప్లానింగ్గా ఉంటాయండి. అంటే ఎత్తుక్కోవాల్సిన అవసరమే ఏది ఉండదు. ప్రతిదీ ఫలాని కవరు అంటే మామూలు లగేజీ కవర్ కావాలంటే ఒక దగ్గరికి వెళ్ళి తీస్తుంది. అన్నీ నీట్గా మెయింటైన్ చేస్తుంటుందండి. శారీస్ పెట్టుకోవడానికి ఒక కవర్ కావాలంటే నీట్గా మెయింటైన్ చేస్తుంది. ఇది మెట్లండి, మెట్ల కింద అనమాట. నీట్గా న్యూస్ పేపర్ వేసి అట్టపెట్టెలలో ఏమేం కావాలో నీట్గా మనకు ఎమర్జెన్సీ ఉండేటి రెగ్యులర్గా వాడేటి ముందు, లేదా ఎప్పుడో ఒకసారి వాడేటి అన్నీ నీట్గా అట్టపెట్టెలలో పెట్టేసి వెనకాల పెట్టింది. ఈ ఉల్లిపాయల స్టాండ్ చూడండి, మామూలుగా ఎవరైనా సరే మామూలుగా మనం కింద పెట్టేసుకుంటాము. కింద ఏం పెట్టకుండా బాగా మెయింటైన్ చేస్తుందండి. గోడకు కొట్టేసింది శీలల ఇది కూడాను గోడకు కొట్టేసి చూడండి ఇక్కడ మెట్ల కింద గమనించారు, న్యూస్ పేపర్ కాకుండా గోతాం పట్టేస్తుంది. అంటే వాటర్ లాంటిదేమో చెమ్మ లాంటిదేమి ఇది కాకుండా. ఇది ఉల్లిపాయల స్టాండ్కి కూడా అండి సీళ్ళ కొట్టేసి కొంచెం హైట్లో పెట్టుంది. కింద మొత్తం ఖాళీగానే ఉంచుతుందండి. అంటే పురుగు బుట్ట రాకుండా, అంటే పల్లెటూరు అండి ఇది, పురుగులు లాంటివి ఏమి రాకుండా ఎంత బాగా పెట్టుకోందో. ఇక్కడ పక్కన వచ్చేసి టీవీ స్టాండ్ అండి. యాక్చువల్గా అది టీవీ స్టాండ్ ఇరిగిపోయింది. ఆ వుడ్ వేస్ట్ కాకుండా చూడండి ఎంత బాగా పెట్టుకున్నదో.
నాకు అది చాలా బాగా నచ్చింది. అంటే ఏది వేస్ట్ కాకుండా తక్కువ బడ్జెట్లో ఆ రేకులు కిచెన్ని ఎంత నీట్గా, ఎంత బాగా ఉన్న దాంట్లో నీట్గా మెయింటైన్ చేయడం. కింద ఒక్క వస్తువు పెట్టలేదండి. ఆ బాండలు కూడా ఏవి కింద ఉండవండి యాక్చువల్గా. చూడండి మొత్తం పైనే. తనకి కొంచెం గ్యాస్ ట్రబుల్ వచ్చిందండి, కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట, చాలా హెవీగా ఉంది. పాపం హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంది. నేను ఇంతకుముందు నాకు యూట్యూబ్ ఛానల్ లేదండి, తనది మీకు చూపించుంటే మీరే అసలు ఆశ్చర్యపోతారు. ఈ ప్లాస్టిక్ స్టీలు ఏది ఉండదండి తన దగ్గర, ఓన్లీ సీసాలే. పప్పు డబ్బాలు అన్నీ సీసాలే ఉండేటివి, అవి కూడా పప్పులన్నీ నీట్గా నిండా పోసుకొని ఉండేది. ఇది చూడండి, ఇది కూడా చెక్కే, మొత్తం చెక్కతోనే అన్నమాట. ఎంత అందంగా తీర్చిపెట్టుకున్నది. ఈ షీట్ కూడా చూడండి, ఇది ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకొని ఇది ఎంత నీట్గా పెట్టుకుంటుందంటే, ఇప్పుడు హెల్త్ బాగాలేక నేను తీ ఆ అమ్మాయి ప్లాస్టిక్ డబ్బాలకి ఎందుకు వచ్చిందో నాకు తెలియలేదు. నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు ఐడియాకి వచ్చింది. ఇంతకుముందు తనన్నీ అంటే సీసాలే వాడేదండి, మొత్తం చిన్ని సీసాల నుంచి పెద్ద సీసాల వరకు అండి. అన్ని పప్పులు ఉప్పులు అన్నీ సీసాల్లోనే పోసి పెట్టుకునేది, గాజు వాటిల్లోనే అండి, గాజువే ఎక్కువ వాడేది. కానీ వీటికి ఎందుకు వచ్చిందో నాకు అడగాలనేసి ఉంది. పాపము ఇంకా సర్దలేదండి, పాపం చాలా రోజుల నుంచి హెల్త్ బాగాలేదు కదా. కానీ మీరు ఇక్కడ మీరు గమనించాల్సింది ఐడియా అండి. తక్కువ బడ్జెట్లో ఉన్న దాంట్లో మనం ఎంత ఎట్లాగా మెయింటైన్ చేయవచ్చు, అంటే ఎంత అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఇక్కడ కూడా చూడండి, రెండు స్టాండుల మాదిరిగా పైన కింద ఎంత గ్యాప్ పెట్టి సెట్ చేసుకున్నదో చూడండి. ఒక ప్లానింగ్గా ఒక న్యూస్ పేపర్ పెట్టేసి, ఒక అంటే ఏమైనా బాటిల్స్ లాంటివి పెట్టుకున్న దానికి కానివ్వండి, దేనికైనా. ఇవి చూడండి, ఒక అట్టపెట్టి పెట్టేస్తుంది, పొడవుగా ఉండే అట్టపెట్టి. అట్టపెట్టిలో వాటర్ బాటిల్స్ అండి కట్ చేసి, స్పూన్లు ఒక దాంట్లో. చూడండి ఎంత బాగా ఖర్చు లేకుండా ఉన్న దాన్ని ఎంత నీట్గా పెట్టుకున్నదో. నాకు ఈ అమ్మాయి ఐడియాలజీ చాలా బాగా నచ్చుతుంది. ఇది చూడండి రసగుల్లాది, రసగుల్లా బాటిల్లో కత్తులు, లైటింగ్ లైటర్లు, ఇవన్నీ మనకు కిచెన్కి కావాల్సినవి మూడు డబ్బాలుగా పెట్టుకొని ఉందండి ఇక్కడ. చూడండి వెనకాల కూడా ఒక డబ్బా ఉంది. కత్తులు కానివ్వండి, ఎక్స్ట్రా ఐటమ్స్ ఇంకా ఏమేమి ఉంటాయి అట్లా మూడు డబ్బాలు ఒకే సెట్గా ఒక అట్టపెట్టి పెట్టేసి సెట్ చేసింది. పక్కన ఇంకొక అట్టపెట్టి పెట్టుకుందండి, దానిలో నెయ్యి లాంటివన్నీ ఒక అట్టపెట్టెలో ఇట్లాంటివన్నీ పెట్టుకుంది. లైటర్లు కానీ, చాకులు, కత్తులు, స్పూన్లు ఒక్కొక్క దాంట్లో, దీంట్లో నెయ్యి, ఒక ఆవకాయ ఇలాంటివి ఇట్లాంటివన్నీ సెట్ చేసుకుందండి. నెయ్యి, నూనె, ఇది చూడండి ఇది నెయ్యి. ఇట్లాగ అంటే ఉన్న తక్కువ దాంట్లో గోడల్ని ఎక్కడా వేస్ట్ కాకుండా గోడలు మొత్తం ఒక ప్లానింగ్గా అట్టపెట్టెలు పెట్టేసుకుందండి. పాపం ఇదంతా కూడా ఏం సర్దలేదు, తను చెప్తా ఉంది, నేనేం సర్దలేదు ఇప్పుడు వచ్చి వీడియో తీస్తున్నావు అనేసి. ఏం పర్లేదు, ఫస్ట్ నా ఫ్రెండ్స్ దీంట్లో ఏంటి మనం తెలుసుకోవాల్సింది అన్నది పాజిటివ్నే తీసుకుంటారు, నువ్వేం భయపడొద్దని చెప్పాను. ఒక షీట్ అతికిచ్చేసింది చూసారా స్టవ్ వెనకాల మొత్తం. ఇది కూడా మొత్తం చెక్కేనండి. చెక్కతోనే ఒక కిటికీ మాదిరిగా తయారు చేసుకుంది. ఎప్పుడు మ్యాక్సిమం ఓపెన్లోనే ఉంచుతుంది. వెనకాల డోర్లు కూడా ఉన్నాయండి. మొత్తం వుడ్డుతోనే ఒక చెక్కతో ఎంత అందంగా తీర్చిదిద్దుకుందో చూడండి కిచెన్ని. మనం అందరం అనుకుంటా ఉంటాం నాకు స్థలాలు లేవు కట్టుకోవడానికి, ఓయమ్మ కిచెన్ కట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది అట్లా అనేసి అనుకుంటాం. తక్కువ బడ్జెట్లో కిచెన్ ఎంత బాగా అరేంజ్ చేసుకున్నదో చూడండి. ఇది ఆన్లైన్లో షీట్ ఆర్డర్ పెట్టుకుందండి. స్టవ్ పైన కింద మొత్తం ఒకే షీట్ అతికిచ్చేసింది చూడండి ఎంత బాగుందో నీట్గా. తనకి హెల్త్ బాగాలేనందువల్ల పాపం సర్దుకోలేకపోయిందండి. ఒక టూ మంత్స్ నుంచి హెల్త్ బాగాలేదు తనకి పాపం. కింద చూడండి ఏం పెట్టలేదు, కింద ఆర్మా కింద కంప్లీట్ ఖాళీగా ఉంటుంది. అంటే పురుగు బుట్ట రాకుండా వచ్చిన గిన్నెల కింద అట్లా ఉండకుండా ఈ సిలిండర్ పక్కన ఇవి కూడా తీసేస్తుందండి. మామూలుగా అయితే నేను వెళ్ళినప్పుడు చూస్తాను కదా, అసలు ఏది కిందంటూ ఏది ఉంచదండి, మొత్తం పైనే సర్దేస్తుంది. నాకు అది బాగా నచ్చుతుంది. ప్లాస్టిక్ అసలు వాడదు. నేను కాల్ చేసి అడగాలి తన్ని, నేను ఇంకా మాట్లాడలేదు. ఇదిగోండి ఆ కిటికీకి మళ్ళీ డోర్లు కూడా పెట్టుకుంది. మొత్తం మొత్తం సీసాలండి తనవన్నీ, చాలా బాగుంటుంది అసలు. మొత్తం ఎంత అందంగా అనిపిస్తుందో చూడ్డానికి, అట్రాక్షన్గా. ఒక కిటికీ మాదిరి చెక్కతో ఒక కిటికీ మాదిరిగా తయారు చేసుకోవడం నాకు అది బాగా నచ్చింది ఐడియా. మొత్తం ఆ రేకుల కిందని కిచెన్ ఏర్పాటు చేసుకుంది. ఇది బయట వైపు అండి, ఇది బయట వైపు. ఇదిగోండి డోర్లు కూడా బయటకు ఓపెన్ అవుతాయన్నమాట. అది మెట్ల కింద, ఇది యువతలు అన్నమాట. ఒక చెక్కలాగా పెట్టేసి వాటర్ క్యాన్స్ బిందులు అవి కూడా కింద పెడితే ఎక్కడ పురుగులు వస్తాయి అని చెప్పేసి పైన పెట్టుకుంది. ఇక్కడ మెయిన్ మీరు గమనించాల్సింది ఇది చెప్పుల స్టాండ్ అండి. చెప్పుల స్టాండ్లో పట్టలు ఇవన్నీ తనకి ఇంపార్టెంట్ ఐటమ్స్ అన్నీ పెట్టుకొని కూడా మీరు ఒకటి గమనించారా, పట్ట కప్పేసిందండి, రెండు గోతాలు కప్పేసింది. చల్లు పడ్డప్పుడు తడవకుండా పైన కొంచెంగా రేకుల షెడ్ వచ్చిందండి, తడవకుండా అనమాట. ఇక్కడ చూడండి రెండు కమ్ములు పెట్టేసింది. రెండు కమ్ములు పెట్టేసి కింద చీపుర్లు పెడితే తడిచిపోవడము పాడైపోవడము జరుగుతాయని చెప్పేసి ఆ కమ్ములకి చాటం తగిలిచ్చేసిందండి. చీపుర్లు దాని మీద పెడుతుంది అనమాట, కింద మ్యాక్సిమం పెట్టదండి. ఆ స్టాండ్ అనమాట అది వాటి కోసం, చీపుర్ల కోసంగా స్టాండ్ ఎవరన్నా తయారు చేసుకోగా మీరు ఇంతవరకు చూసుంటారా అండి? ఇదిగో ఈ అమ్మాయి దగ్గర చూడండి, నాకు అందుకే తన ఇవన్నీ నాకు బాగా నచ్చుతాయి. ఇదిగోండి ఒక శీలలు రెండు శీలలు కొట్టేసి గొడుగులు కానివ్వండి, ఇట్లా ఇల్లు తుడుచుకునే కర్రలు కానివ్వండి, కింద ఏది పెట్టదండి. చీపుర్లు కూడా స్టాండ్ ఎక్కడైనా మీరు చూసుంటారా? నాకు కామెంట్ పెట్టండి.
అది చూడండి, గోతాం పట్ల రెండు తగిలిచ్చుంది. ఆ స్టాండ్లో ఉండే ఐటమ్స్ కూడా తడవకుండా పైన రేకుల షెడ్డు చాలా కొంచెంగా వచ్చిందనమాట. అంటే రెండు అడుగులు మాత్రానికే వచ్చింది. తను పెద్ద వర్షం పడితే ఆ స్టాండ్లో ఉండేటి తడవకుండా ఇది చూడండి రెండు గోతాలు కిందకి ఎలాడదీసేసింది అనమాట. ఇంకా అవి ఎగరవు, రెండు కాబట్టి ఒకటి అయి ఉన్నా గాలికి ఎగరతాయి. ఒక కర్టన్ మాదిరిగా అనుకోండి. ఎండకి ఎండవు, వానకు తడవు, ఆ వస్తువులు పాడవు దాంట్లో పెట్టుకో ఉండేటివి. చేతులు వాష్ చేసుకునే డబ్బా అండి. ఇందులో సర్ఫ్ సర్ఫ్ లిక్విడ్ ఇట్లాంటివి వస్తాయి కదండి డబ్బాలు. ఆ డబ్బాని సైజ్ చూసి కట్ చేసుకొని గోడకి ఫిట్ చేసేసిందండి సీలగొట్టి. ఫిట్ చేసి దానిలో చేతులు వాష్ చేసుకునేదానికి తొట్టి పక్కన ఈ విధంగా ఫిట్ చేసి పెట్టుకున్నది. తను చూడండి కింద ఏం పెట్టకుండా వంగనకుండా ఎంత ప్లానింగ్గా పెట్టుకున్నదో. నాకు అవన్నీ అట్లాంటివన్నీ చాలా బాగా నచ్చుతాయండి. ఇంకా చాలా ఉండేటి అండి. నేను వచ్చి చాలా రోజులైంది, కొంచెం మార్పులు ఏర్పడి ఉన్నాయి. కానీ తను ఇల్లు కట్టుకున్నదంటే మాత్రానికి మీకు యూస్ అయ్యేటి చాలా ఉంటాయండి. తను పెట్టుకునే విధానం కానీ అదంతా చాలా బాగుంటుంది. తనకి హెల్త్ బాగాలేనందువల్ల పాపం చాలా మెయింటైన్ చేయలేకపోయిందండి. టూ మంత్స్ నుంచి తనకి ఒంట్లో బాగాలేదు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.